ఒకప్పుడు టాలీవుడ్ ప్రేక్షకుల మదిలో గ్లామర్ పాత్రలతో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నటి మోనాల్ గజ్జర్ మళ్లీ వార్తల్లోకి వచ్చింది. మే పదమూడున ఆమె పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా అభిమానులు, సినీ ప్రముఖులు, నెటిజన్లు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువెత్తిస్తున్నారు. ఒక్కసారిగా సుడిగాడు సినిమాలో నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్న మోనాల్ గుజరాత్కు చెందిన ఈ బ్యూటీ కెరియర్ ప్రారంభంలో ఐఎన్జీ వైశ్య బ్యాంక్లో ఉద్యోగం చేసి ఆ తరువాత గ్లామర్ రంగంలోకి అడుగుపెట్టింది. కామర్స్ గ్రాడ్యుయేట్ అయిన మోనాల్ సినిమాల్లోకి రాకముందు అందాన్ని మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని కూడా అభివృద్ధి చేసుకుంది. తెలుగులో పలు చిత్రాల్లో నటించిన Monal Bigg Boss Telugu season ఫోర్లో కంటెస్టెంట్గా పాల్గొని మరోసారి ప్రేక్షకులకు చేరువైంది. బిగ్ బాస్ హౌస్లో తన మాట తీరు, ఆట తీరు, భావోద్వేగాల ప్రదర్శనతో పలుసార్లు వార్తల్లో నిలిచింది. షోలో తనపై ఉన్న కంటెస్టెంట్స్తో ఉన్న సాన్నిహిత్యం చర్చనీయాంశంగా మారింది. అయితే బిగ్ బాస్ అనంతరం మోనాల్కు తెలుగులో అవకాశాలు తగ్గిపోవడంతో తన సొంత రాష్ట్రం గుజరాత్కు తిరిగి వెళ్ళి అక్కడ టీవీ షోలు, సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంది. ఆమెకు సంబంధించిన చిన్ననాటి ఫోటోలు, వింటేజ్ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మోనాల్ గజ్జర్ కేవలం అందం కాదు, అసలైన ఆత్మవిశ్వాసం. టాలీవుడ్లో ఎక్కువగా గ్లామర్ పాత్రలో నటించినప్పటికీ మోనాల్ గజ్జర్ సాధించిన గుర్తింపు చాలా మందికి ప్రేరణగా నిలిచింది. చిన్న ఉద్యోగం నుంచి సినీ రంగం, బిగ్ బాస్ వేదిక, గుజరాత్ టీవీ షోలు వరకు ఆమె ప్రయాణం ఒక విజయ గాథగా చెప్పొచ్చు. జన్మదిన శుభాకాంక్షలు మోనాల్ గజ్జర్కి. మళ్ళీ తెలుగు ప్రేక్షకుల ముందుకు భారీ కంబ్యాక్ ఇవ్వాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.